హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో నీట్ యూజి రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఎన్టీఏ వారు ఫలితాలు విడుదల చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మీ అర్హత ఎంత rank వచ్చింది అని తెలుసుకోవడానికి ఎదురు చూస్తున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఒక ముఖ్యమైన సమాచారం ఇవ్వడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ అర్హత, మీ పొజిషన్ ఎంత ఉందో అని తెలుసుకోవడానికి ఎప్పుడు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ర్యాంకులు విడుదల చేస్తారా అని ఎదురు చూస్తున్న విద్యార్థులందరికీ కూడా ఒక good news. Medical counselling committee medical counselling committee ఈ డేటానైతే ఎన్టీఏ వారు నీట్ యూజి రెండు వేల ఇరవై ఐదు డేటాను ఎన్టీఏ వారు ఏదైతే డైరెక్టర్ జనరల్ ఆఫ్ హెల్త్ సర్వీసెస్కి ఏదైతే పంపారో వాళ్ళు పంపిన డేటాను మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ వాళ్ళు అన్ని రాష్ట్రాలకు కూడా ఇన్ఫార్మ్ చేశారు. ఈరోజు సోమవారం నుండి శుక్రవారం మధ్యలో ఉదయం పదిన్నర నుండి సాయంత్రం ఐదు గంటల లోపల Delhi medical counselling committee committee ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకొని వెళ్ళాలని, ఢిల్లీ ఎయిమ్స్ ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకొని వెళ్ళాలని వాళ్ళు ఆ లెటర్లో క్లియర్గా తెలపడం జరిగింది. కాబట్టి మరో రెండు మూడు రోజుల తర్వాత ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యొక్క అర్హుల జాబితాను నీట్ యూజి రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామ్ ఎవరైతే రాశారో ఆ అర్హుల జాబితాను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా వీటిని state ర్యాంకులు అని అంటుంటారు. state ర్యాంకులు అంటే ఆల్ ఇండియా ర్యాంకులతో మా ఆయా రాష్ట్రాలలో వాళ్ళ పొజిషన్ ఎంతో, వాళ్ళ సీరియల్ నెంబర్ ఎంతో తెలుసుకున్నట్టుకు ఆ రాష్ట్ర ర్యాంకుల జాబితా, రాష్ట్ర అర్హుల జాబితా కౌన్సిలింగ్ కమిటీసు విడుదల చేయడం జరుగుతుంది. మన రాష్ట్రంలో doctor N T R health university, Telangana రాష్ట్రంలో కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ ఇక్కడ కౌన్సిలింగ్ అథారిటీస్ అన్నమాట. ఇవే కౌన్సిలింగ్ను కండక్ట్ చేస్తాయి. మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ఆదేశాల ప్రకారం ఆ డేటాను ఢిల్లీకి వెళ్ళి శుక్రవారం లోపల తీసుకుని రావాల్సి ఉంటుంది. శుక్రవారం లోపల తీసుకుని రావాలంటే మన రాష్ట్రంలో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు వాళ్ళ పిలుపు కోసమే గత వారం రోజులుగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ పిలుపు అయితే మెయిల్ ద్వారా వచ్చింది కాబట్టి రేపా లేకపోతే ఎల్లుండా? రేపు మంగళవారం కాబట్టి బహుశా బుధవారం వెళ్తారా లేకపోతే రేపే వెళ్తారా? ఏ వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి అక్కడ డేటాను కలెక్ట్ చేసుకొని వచ్చి ఇమ్మీడియట్లీ ఇక్కడ రాష్ట్ర అర్హుల జాబితాను డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ యొక్క వెబ్సైట్లో రిలీజ్ చేయటం జరుగుతుంది. అది ఒక మూడు నాలుగు రోజుల లోపలే ఈ అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది అని ఈ video ద్వారా నేను తెలియజేస్తున్నాను. అంటే రేపు గాని వెళ్తే రేపు సాయంత్రం లోపల కానీ తీసుకొస్తే ఫ్లైట్లో వెళ్ళి ఫ్లైట్లో వచ్చేస్తారు. వాళ్ళైతే బస్సుల్లో కార్లో అయితే వెళ్ళరు, ఫ్లైట్లో వెళ్తారు, ఫ్లైట్లో తీసుకొస్తారు. రేపు వెళ్ళి తీసుకొస్తే ఎల్లుండి ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశాలు ఉంటాయి. రేపు సాయంత్రం పైన ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అర్హుల జాబితాను విడుదల చేసే అవకాశాలు ఉంటాయి. ఆ అర్హుల జాబితా ఆధారంగా మన స్టేట్లో మనకి సీటు వస్తుందా రాదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనభై ఐదు పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ పదహైదు పర్సెంట్ ఆల్ ఇండియా కోటా సీట్లు పోను ప్రతి మెడికల్ కళాశాలలో ఎనభై ఐదు పర్సెంట్ సీట్లు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థులకు జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. అందులో కూడా మళ్ళీ ఫిఫ్టీన్ పర్సెంట్ నాన్ లోకల్ ఉంటారు. కాబట్టి ఈ దామాషా ప్రకారం ప్రతి విద్యార్థికి కూడా వాళ్ళ అర్హుల జాబితాను బట్టి సీటు వస్తుందా రాదా అనేది doctor N T R health university release చేసే రాష్ట్ర అర్హుల జాబితాను బట్టి వాళ్ళ సీరియల్ నెంబర్ బట్టి ఆధారపడి ఉంటుందని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.